AV NEWS కి స్వాగతం. Warangal city assistant commissioner of police Nandiram Naik గురువారం రోజు ఆయన మాట్లాడుతూ వరంగల్ నగరాన్ని డ్రగ్స్ రహిత నగరంగా మారుస్తామని ఆయన తెలిపారు. గతంలో వరంగల్ మిల్స్ కాలనీ పిఎస్ పరిధిలో ఇరవై ఆరు కిలోల గంజాయి పట్టివేత జరిగింది. వారిపై కేసు నమోదు కూడా చేయడం జరిగింది. Drunk and drive breath analyser ఎలా అయితే పనిచేస్తుందో గంజాయి తాగిన వారికి కూడా కొత్తగా కిట్లు రావడం జరిగింది. వాటితో పరీక్షలు చేయడం ద్వారా తాగిన వారికి పాజిటివ్ లక్షణాలు తెలుస్తాయని ఆయన తెలిపారు. మరియు వివిధ రకాల పాన్ షాపులు, కిరాణా షాపులు, గుట్కా మరియు తంబాకు అమ్మిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని, కేసులు కూడా నమోదు చేస్తామని ఆయన తెలిపారు. ఎవరైనా గంజాయి అమ్మే వాళ్లను చూసినా, తాగే వాళ్ళను చూసినా డైల్ హండ్రెడ్ కి కాల్ చేసి చెప్పగలరని తెలిపారు. వారి పేర్లను, అడ్రస్లను గోప్యంగా ఉంచబడతాయని, అలా తెలిపిన వారికి తగిన పారితోషికం కూడా ఇవ్వబడుతుందని తెలియజేశారు. ఇందుకు గాను కళాశాలలో చదివే బీటెక్ విద్యార్థులు ఎక్కువగా తీసుకుంటున్నారన్నారు. తల్లిదండ్రులు వారి పిల్లల్ని నిత్యం గమనిస్తూ ఉండాలని తెలిపారు. వారి బిహేవియర్ ఏదైనా తేడాగా అనిపిస్తే మాకు తెలపాలన్నారు.
మనం వరంగల్ నగరాన్ని డ్రగ్స్ రహిత నగరంగా తీర్చిదిద్దడానికి మేము వరంగల్ పోలీస్ ఒకటి తీర్మానం చేసుకున్నాము. మా డివిజన్ ఆఫీసర్స్, మా ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్, స్టాఫ్ అందరితోని వరంగల్లో ఏ రకమైనటువంటి డ్రగ్స్, దాంట్లో మనకు ముఖ్యంగా గాంజా అనేటువంటిది ఉన్నది. సో ఈ గాంజా లేకుండా చేయాలి అని చెప్పేసి మేము ఒకటి ప్లాన్ తయారు చేశాము. అందులో భాగంగా మరి ఎవరైతే మరి యూత్కు, పిల్లలకు గాంజాయి సప్లై చేస్తున్నారో వాళ్ళపైన నిఘా పెట్టాము. మొన్న మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక టూ డేస్ బ్యాక్ ఒరిస్సాకు చెందినటువంటి ఒరిస్సాకు చెందినటువంటి ఒక ఇద్దరు యువకులను కూడా మరి అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఇరవై ఆరు కేజీల గాంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళను జైలుకు పంపడం జరిగింది. వాళ్ళపైన పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మట్టెవాడ పోలీస్ స్టేషన్లో కూడా జస్ట్ త్రీ డేస్ బ్యాక్ ఒక కేసు పెట్టడం జరిగింది. సో ఎక్కడ ఎవరైనా గాంజాయి అమ్మడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, కన్జంప్షన్ కానీ చేస్తే డెఫినెట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాము. రెండో వైపు మేము అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి అవే గుట్కా విషయంలో, గుట్కా విషయం కావచ్చు, ఏదైనా ఒక ఒక మంచి పని కోసము పోలీసుకు మరి సహకరిస్తే, దాని ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా మేము పోలీస్ సైడ్ నుంచి వాళ్లకు ఖచ్చితంగా వాళ్ళను అప్రిషియేట్ చేయడం కావచ్చు, ఇంకేదైనా చేయడం కావచ్చు, ఖచ్చితంగా చేస్తాం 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 ఎస్ ఎస్ అవును.
వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గోప్యంగానే పెడతారు.
ఒక్క నిమిషం మీద మనకు అన్ని కేసెస్ బుక్ చేస్తున్నాము. ఆల్రెడీ మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో, ఇంతేజార్గంజ్, మట్టెవాడ పోలీస్ స్టేషన్లలో చాలా కేసెస్ పెట్టినాము.
ఆల్రెడీ కూడా మేము దాని మీద నిఘా పెట్టాము. ఎట్టి పరిస్థితుల్లో గుట్కా అమ్మకాల మీద మా ఉక్కుపాదం ఉంటుంది. ఈ విషయంలో కూడా ఏదైనా సమాచారం ఉంటే పోలీసుకు ఇస్తే వెంటనే స్పందించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గుట్కా అనేటువంటిది చాలా హానికరం. ఈ గుట్కా వల్ల చాలామంది యువత, ముఖ్యంగా యువతతో పాటుగా ఈ కూలీనాలి చేసుకునేటువంటి వాళ్ళు, ఆటో డ్రైవరు, ఇట్లాంటి వాళ్ళు కూడా మరి ఈ గుట్కా నమిలి చాలా భయంకరమైనటువంటి క్యాన్సర్ రోగాలను తీసుకు గురి అవుతూ ఉన్నారు. సో దీని విషయంలో ఎట్లాంటి కాంప్రమైజ్ లేదు. గుట్కా విషయంలో చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో కూడా పబ్లిక్ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే స్పందిస్తాము. డ్రంక్ అండ్ డ్రైవ్కు ఏ రకంగానైతే బ్రీత్ అనలైజర్ టెస్ట్ ఉంటుందో అదే రకంగా మనకు గాంజా కూడా ఇప్పుడు కొత్త కిట్స్ వచ్చాయి. ఎవరైనా గాంజా మరి సేవించి ఉన్నట్టయితే మనం ఆ కిట్టుతోని వాళ్ళకు మనం పరీక్షించినట్టయితే మనకు వాళ్ళు గాంజా తాగి ఉన్నారా లేదా అనేటువంటిది వెంటనే మనకు రిజల్ట్ వస్తుంది. వెంటనే ఉన్నట్టుంటే పాజిటివ్ వస్తే వాటి మీద లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర చాలా కాలేజెస్, స్కూల్స్ ఉన్నాయి. సో దీంట్లో పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా కొంత అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళ మూమెంటు, వాళ్ళు పడుకునేటువంటి విధానం కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్తోని తిరిగేటువంటి విధానం కావచ్చు, ఏదైనా డౌట్ వచ్చినప్పుడు పిల్లలతోని మాట్లాడి ఏదైనా విషయం తెలిసినప్పుడు సంబంధించిన పోలీస్ స్టేషన్లో చెప్పినట్టయితే వెంటనే దాని మీద మేము పిల్లలను కౌన్సిలింగ్ చేయడమే కాకుండా వాళ్ళకి ఎక్కడి నుంచి అయితే ఈ గాంజా సప్లై అవుతుందో అది ట్రాక్ చేసేసి వాళ్ళపైన మేము యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో పేరెంట్స్ అందరూ కూడా మాకు కోఆపరేట్ చేయాలి. అదేవిధంగా కాలేజీ యాజమాన్యము, ప్రిన్సిపల్స్, స్టాఫ్, లెక్చరర్స్ అందరూ కూడా ఈ విషయంలో మరి పోలీసుకు సహకరించాలి. మీ వాళ్ళ దృష్టికి ఎప్పుడైనా ఏదైనా వచ్చినప్పుడు వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, లేకుంటే డైల్ హండ్రెడ్ కాల్ చేసి మాకు పోలీసుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే వెంటనే మేము స్పందిస్తాము. సో ఇది అందరూ ఇప్పుడు ఇటు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, పేరెంట్స్, పోలీస్ అందరూ మరి కలిసి మనము దీన్ని కృషి చేస్తేనే ఇది కంట్రోల్ అవుతుంది. సో ఈ విషయంలో అందరూ కూడా సహకరించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.